Hi friends, welcome to MK production. ఈరోజు మనం మరియు కొత్త సబ్జెక్ట్తో మేము ముందుకు వచ్చాము. ఈ బయోటోరియం అని ఒక ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం మీకు. మనం చాలామంది ఇప్పటివరకు మనకు ఏ చిన్న జలుబు వచ్చినా, జ్వరం వచ్చినా, ఏ చిన్న ప్రాబ్లం మనకు మన శరీరంలో ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మనం హాస్పిటల్కి వెళ్తాం. అక్కడికి వెళ్ళి ఇంజక్షన్ ద్వారానో లేదంటే వాళ్ళు ఇచ్చే మెడిసిన్స్ ద్వారానో ట్యాబ్లెట్ల ద్వారానో మన రోగాన్ని నయం చేసుకుంటాం. కానీ మనకి ఇప్పుడు వచ్చి కొంతమంది సార్ వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ బయోటోరియం వాడడం వల్ల ఇది మొత్తం అయస్కాంతం శక్తి అన్నమాట. ఈ అయస్కాంతం శక్తి దీని నుంచి వాడడం వల్ల ఎటువంటి మెడిసిన్ అవసరం లేకుండానే మనకు ఉన్న రోగాలను నయం చేయొచ్చు అని చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజం, దీన్ని వాడొచ్చా వాడరాదా, ఇది నిజంగా నమ్మదగిదేనా, పూర్తిగా దీని గురించి మనకు హరిబాబు సార్ అని దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ ప్రోడక్ట్ దాని కాస్ట్ ఎంత ఉంటుంది, ఈ ప్రోడక్ట్ ఏ విధంగా వాడాలి, ఈ ఒక్క ప్రోడక్ట్ తీసుకుంటే దాని నుంచి వచ్చే లాభాలు ఏంటి, మనకు సార్ పూర్తిగా డెమో ద్వారా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తారు. మీకు నచ్చితే కింద డిస్క్రిప్షన్లో మా మొబైల్ నెంబర్ ఉంటుంది, మీరు కాంటాక్ట్ కావచ్చు. మీ ఇంటి దగ్గరకు వచ్చి మీకు మళ్ళీ డెమో ఇస్తూ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ ప్రోడక్ట్ మీకు పర్చేజ్ చేయడానికి ఛాయిస్ ఇస్తాం. ఈ దీంట్లో మీరు మనీ కూడా ఎర్న్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు సారు. ఆ ఎర్న్ చేసుకునే విధానం కూడా మీకు లాస్ట్ డిస్క్రిప్షన్లో చెప్పేస్తాం, ఓకేనా? ఈ ప్రోడక్ట్ గురించి పూర్తి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనకు హరిబాబు సార్ గారు వచ్చారు. దాని గురించి పూర్తిగా డెమో ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనకు దాని గురించి వివరిస్తారు. సార్ ఒకసారి చూద్దాం. సార్ ఓకే రండి. Okay sir, my name is Bhimsen Haribabu sir. Okay,
నమస్కారం అండి. నా పేరు హరిబాబు. ఆరోగ్య అభిలాషులందరికీ స్వాగతం అండి. మాది వచ్చేసి కొత్తకోట అండి. ఇప్పుడు ఇంతకుముందు భీమసేన సార్ గారు చెప్పారు, మనకు ఒక కొత్త ప్రోడక్ట్ అనేది మార్కెట్లోకి పరిచయం చేస్తున్నామని చెప్పారు కదా. ఆ ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఇంటర్నల్గా మెడిసిన్, ఎలాంటి మెడిసిన్ తీసుకోకుండా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఒక ప్రోడక్ట్ అండి ఇది. ఇప్పుడు జనరల్గా ఏంటంటే మనము ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇంటర్నల్గా హోమియోపతి కానీ, అల్లోపతి కానీ, ఆయుర్వేదిక్ కానీ ఏదో ఒక మెడిసిన్ అనేది తీసుకుంటున్నాం. అంటే ఆ మెడిసిన్ తీసుకోవడం ద్వారా మనకున్న ప్రాబ్లమ్స్ అనేది తగ్గించుకుంటున్నాము. కానీ అదేంటంటే ఇన్నర్గా ఒక కిడ్నీ మీద కానీ లివర్ మీద అనేది సైడ్ ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. అంటే ముందు ముందు ఏమవుతుందంటే ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ తగ్గించడంతో పాటు వేరే ప్రాబ్లమ్స్ తెచ్చుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు ఏమంటున్నాం అంటే మనకి ప్రొడక్ట్ వాడడం నుంచి ఉన్న ప్రాబ్లమ్స్ ఏమైనా తగ్గించుకోవచ్చు, ముందు ముందు వచ్చే ప్రాబ్లమ్స్ ఎదుర్కోవడానికి మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది పెంచుతుంటుంది. మరి మనకి ఇక్కడున్న ప్రొడక్ట్ ఏంటంటే సార్, బయోటోరియం ప్రొడక్ట్స్, బయోటోరియం అని చెప్పేసి కంపెనీ. ఆ ప్రొడక్ట్లో ఏంటంటే టోటల్గా మ్యాగ్నెట్ ప్రొడక్ట్స్ ఉంటాయి సార్. మనకు మ్యాగ్నెట్ ప్రొడక్ట్స్ ఉన్నాయి కాబట్టి మనకు ఎంతసేపు ఉన్నా బయట వాడే వస్తువులే కానీ ఎలాంటి ఇంటర్నల్గా మెడిసిన్ అనేది తీసుకోవడం అనేది జరుగుతలేదు. మరి ఈ ప్రొడక్ట్ వాడడం నుంచి మనకి ఇన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే మన శరీరానికి వచ్చే దాదాపు 260 రకాల ప్రాబ్లమ్స్. ఎగ్జాంపుల్ తీసుకున్నామంటే ఒక BP, sugar, thyroid, paralysis, piles, varicose, sciatica, sinusitis, ఇలా చెప్పుకుంటూ వెళ్తే మనం ఒక దాదాపు ఒక 30-40 ప్రాబ్లమ్స్ మాత్రమే చెప్పుకోగలుగుతాం. కానీ మన మానవాళి శరీరానికి ఏంటంటే చెప్పుకోలేని సమస్యలు వస్తున్నాయి. మరి వీటన్నిటికీ ఇదే ప్రోడక్ట్ అనేది ఒక సపోర్టింగ్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ ప్రోడక్ట్ అనేది మనం మార్కెట్లోకి తీసుకొచ్చి ఎంతోమందికి అందించి వారికి ఆరోగ్యాన్ని అందించాలనే ఉద్దేశంతోన మన ఈ ప్రోడక్ట్ గురించి ఒక వీడియో తీయడం అనేది జరుగుతుంది. మరి ఈ ప్రోడక్ట్ లోపల ఏంది ఇంత మహత్యం అనేది చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మనకి ఈ ప్రోడక్ట్ లోపల ఏంటంటే మొత్తం నియోడియం మ్యాగ్నెట్స్తో తయారు చేయబడి ఉంటుంది. ఇదే మ్యాగ్నెట్ ద్వారా మనకు ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా తగ్గించుకోవచ్చు. మరి ఇప్పుడు చాలా మటుకు ఏంటంటే మ్యాగ్నెట్స్ అనేవి మనం ఎన్నో రకాలుగా వాడుతున్నాం, ఎలక్ట్రానిక్స్లో వాడుతున్నాము. కానీ మన దాంట్లో వాడే మ్యాగ్నెట్ ఏంటంటే న్యాచురల్గా భూమి లోపల నుంచి మైనింగ్ చేసి తీసిన నియోడియం మ్యాగ్నెట్. మరి అదే భూమి లోపల నుంచి తీసిన మ్యాగ్నెట్ ఎందుకు వాడుతున్నాం అంటే, ఒకప్పుడు మనిషి జీవనకాల పరిమితి ఏంటంటే దాదాపు ఒక 100-110 సంవత్సరాల జీవితకాల పరిమితి ఉంది. మరి అదంతా ఎప్పుడు సాధ్యమైందంటే టోటల్గా మట్టి మీద మనిషి బతుకుతున్నప్పుడు మాత్రం సాధ్యమైంది. చిన్న ఎగ్జాంపుల్ అంటే ఒకప్పుడు బతికిన మనిషిని మట్టి మనిషి అనేవాళ్ళండి. ఎందుకంటే ఆ కాలంలో అతను పనిచేసినా సరే, ప్రయాణం చేసినా సరే, పడుకున్నా సరే శరీరం మొత్తానికి ఆ భూమి నుంచి వచ్చే మ్యాగ్నెటిక్ పవర్ అనేది శరీరానికి వస్తుండే. మరి ముఖ్యంగా ఒకటి తీసుకున్నామంటే మనము మనిషి మనుగడ అనేది మనకు భూగ్రహం మీద తప్పితే ఎక్కడ అవకాశం లేదు. ఎందుకంటే ఒక ప్రాణికి కావాల్సిన ఒక గాలి కానీ, నీరు కానీ, ఆక్సిజన్ కానీ ముఖ్యమని మనం అనుకుంటాం. కానీ వాటన్నిటితో పాటు ముఖ్యంగా కావాల్సింది మనకు భూమి నుంచి వచ్చే అయస్కాంత శక్తి మన శరీరానికి ఉండాలి. మరి ఇది మొత్తం మనం ఒకప్పుడు జీవించిన మనిషి తన శరీరానికి ఎంత కావాలో అంత తీసుకునేవాడు. కాబట్టి ఎంతో ఆరోగ్యంగా ఉండేవాడు, జీవితకాల పరిమితి ఎక్కువ ఉండే, ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది ఎదుర్కోలేదు. కానీ అదే మనిషి ఏమవుతుందంటే నాగరికత పేరుతోన మట్టి నుంచి దూరం అయిపోతున్నాడు. ఒకప్పుడు ఏంటంటే మొత్తం మట్టి మీదనే బతికేవాడు, మట్టి కుండల మట్టి పాత్రలు వాడేవాడు, లేదంటే ఒక చెక్కతోన తయారు చేసిన వస్తువులు వాడేవాడు, ఇంకా కాదంటే రాతితో చేసిన వస్తువులు వాడేవాడు. మరి ఇవన్నీ వాడడం నుంచి లాభం ఏంటంటే ఆ భూమి లోపల ఉన్న మ్యాగ్నెటిక్ పవర్ మన శరీరానికి కావాలని చెప్పినాం కదా, అదే మ్యాగ్నెటిక్ పవర్ను మన బాడీ లోపల 4 గ్రామ్స్ ఐరనే అట్రాక్ట్ చేసేది. కానీ అదే లైఫ్ స్టైల్ ఏమైపోయింది, నాగరికతతోన మనము టోటల్గా ఐరన్ ప్రొడక్ట్స్ మధ్యలోకి వచ్చేసినాం. మనం వాడుతున్న వస్తువులు ఐరన్ అయిపోయినాయి, వాడుతున్న పాత్రలు ఐరన్ అయిపోయినాయి, వాడుతున్న వాహనాలు ఐరన్ అయిపోయినాయి. మరి ఐరన్ వాడడం నుంచి నష్టం ఏంటంటే మన బాడీ లోపల ఉన్న 4 గ్రామ్స్ ఐరన్ భూమి నుంచి వచ్చే మ్యాగ్నెటిక్ పవర్ అట్రాక్ట్ చేయడం కంటే ముందు మన చుట్టుపక్కల ఉన్న కొన్ని లక్షల కోట్ల టన్నుల ఐరన్కి వెళ్ళిపోతుంది. అట్లా వెళ్ళిపోవడం నుంచి ఏమవుతుందంటే మన బాడీ లోపల ఉన్న రక్తం అనేది థిక్నెస్ అనేది పెరిగిపోయింది, అంటే మందం పెరిగిపోయింది. ఆ మందం పెరగడం నుంచి ఏమవుతుందంటే ఆ గుండె అనేది హార్ట్ పంపింగ్ అనేది ఈజీగా చేయలేకపోతుంది. మరి అదే మనిషి 30-40 సంవత్సరాల క్రితం బతికిన మనిషికి ఆ మ్యాగ్నెటిక్ పవర్ బాడీకి ఫుల్ఫిల్గా రావడం నుంచి హార్ట్ అనేది ఈజీగా పంపు చేయగలిగింది. ఎందుకంటే ఆ రక్తం థిక్నెస్ అనేది హార్ట్ ఈజీగా పంపు చేయగలిగే కెపాసిటీ ఉండే. కాబట్టి ఒక్కసారి గుండె తీసుకొని ఒకసారి పంపు చేసిందంటే మన శరీరంలో ఉన్న 78 ఆర్గాన్లు ఫుల్ఫిల్గా అందేది. అప్పుడు ఆ మనిషికి ప్రతి ఒక్క ఆర్గాన్ హెల్తీగా ఉండేది, మనిషి ఆరోగ్యంగా ఉన్నాడు. కానీ ఇదే రక్తం మందగించడంతోన, థిక్నెస్ పెరగడంతోన హార్ట్ అనేది సరిగా పంపింగ్ చేయలేకపోతుంది. కాబట్టి ఒకసారి పంపు చేసిన బ్లడ్ అనేది ఆర్గాన్స్ అన్నిటికీ సరిగా అందలేకపోతుంది. ఎప్పుడైతే రక్తం అందదో ఆటోమేటిక్గా ఆక్సిజన్ లెవెల్స్ డౌన్ అవుతున్నాయి, ఆ వాటర్ లెవెల్స్ డౌన్ అవుతున్నాయి, బ్లడ్ లెవెల్స్ డౌన్ అవుతున్నాయి. ఇట్లా డౌన్ కావడం నుంచి మనిషి శరీరంలో ఉన్న ఒక్కొక్క ఆర్గాన్ దెబ్బతింటూ దెబ్బతింటూ టోటల్గా బాడీ మొత్తం అనేది అన్హెల్దీ అనేది అయిపోయింది. మరి అదే లైఫ్ స్టైల్లో జీవించిన మనిషి ఒకప్పుడు ఏంటంటే డాక్టరు ఊరు మొత్తం సెర్చ్ చేస్తే ఒక ముగ్గురు నలుగురు పేషెంట్లు దొరికేవాళ్ళు. ఆ పేషెంట్ బాడీ మొత్తం ఒకటే డాక్టర్ చెక్ చేసేవాడు. కానీ ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులు ఏంటంటే ఒక హాస్పిటల్ ఒక ఊరు మాదిరిగా తయారైపోయింది. కారణం ఏంది? మనకు మ్యాగ్నెటిక్ పవర్ అనేది తగ్గడంతోన, ఆ బ్లడ్ సర్క్యులేషన్ తగ్గడంతోన ప్రతి ఒక్క ఆర్గాన్ దెబ్బతింటుంది. ఒకప్పుడు ఏంటంటే ఒకటే డాక్టర్ బాడీ మొత్తం చెక్ చేసేవాడు. ఇప్పుడు ఒక్కొక్క ఆర్గాన్కి ఒక్కొక్క డాక్టర్ అయిపోయింది. ఎందుకంటే ఒక ఆర్గాన్ అనేది ఒక సమస్య కాదు, ఒక ఆర్గాన్ 10 సమస్యలను ఎదుర్కోవాల్సింది. కాబట్టి ఒక ఆర్గాన్ మీద రీసెర్చ్ చేయడంతోన ఒక ఆర్గాన్కి ఒక డాక్టర్ అనేది తయారు. మరి వీటన్నిటికీ కారణం ఏంటని చెప్పేసి మనకు డాక్టర్ సాగర్ జోషి సార్ అనేది ఒక మనిషి శరీరం మీద అధ్యయనం చేయడం జరిగింది. సార్ వచ్చేసి ముంబై డాక్టర్ ఇతను. మరి జీవితకాల పరిమితి ఏంటంటే ఒకప్పుడు మనిషి 110 సంవత్సరాలు బతికిండు. మరి అదే మనిషి మనుగడ ఇప్పుడు ఏమైపోయింది? 60 సంవత్సరాలు పడిపోయింది. మరి 60 సంవత్సరాలలో గ్యారంటీగా ఉన్నాడంటే లేదండి. అతను 20 ఏళ్ళకి చనిపోవచ్చు, 30 ఏళ్ళకి చనిపోవచ్చు, 40 ఏళ్ళకి చనిపోవచ్చు. సరే 20-30 ఏళ్ళకి చనిపోయినా సరే ఆ 20-30 ఏళ్ళ కనీసము ఆరోగ్యంగా ఉన్నాడా, ఎలాంటి మెడిసిన్ తీసుకోకుండా జీవించిందా అంటే లేదు. బ్రతికున్నంత కాలం ఏదో ఒక మెడిసిన్ వాడుతున్నాడు. మరి దీనికంతటికి కారణం ఏందని చెప్పేసి మన doctor Sagar Joshi sir research చేస్తే తెలిసింది ఏంటంటే సింపుల్ ఒకటే విషయం, మనిషి అనేది మట్టి నుంచి దూరం అయిపోతుంది. మరి మట్టి నుంచి దూరం అంటే మనం ఏమనుకుంటున్నాం, మట్టి మీదనే బతుకుతున్నాం అనుకుంటున్నాం. కానీ ఏమవుతుందంటే ఒకప్పుడు టోటల్గా మట్టి మీద బతికిన వాడు ఇప్పుడు 3 అడుగుల బేస్మెంట్ లేపి ఒక 3 అడుగులు ఎత్తుకెళ్తుంది. తర్వాత ఏమైంది, ఒకటో అంతస్తు, రెండో అంతస్తు, మూడో అంతస్తు అని ఇప్పుడు మనిషి మట్టి నుంచి దూరం అయిపోతుంది. మరి ఒకప్పుడు ఏంటంటే మట్టితో పాటు మనం తీసుకునే ఆహారం కానీ న్యాచురల్గా వ్యవసాయం అనేది ఉండే. మనం తాగిన నీటి కూడా ఏంటంటే ఇంకుడు గుంతలు, బావులు, సెలయేర్లు ఉండి ఉండే. అట్లా ఆ నీళ్లు తాగినా కూడా మంచి ఎనర్జెటిక్గా ఉండేవాడు. కానీ ఇప్పుడు ఏమైపోయింది అంటే టోటల్గా మట్టి నుంచి దూరం అయిపోతున్నాడు, భూమి నుంచి కూడా పై పైకి అంతస్తులు అనేది పెంచుకుంటూ పోతుండు. దాంతోపాటు ఏంటంటే ఒకప్పుడు తాగిన నీటికి ఎంతో ఎనర్జీ ఉండేది. అంటే మామూలుగా ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నీళ్లు తాగి వ్యవసాయ పనులు చేసిన రోజులు కూడా ఉన్నాయి. కానీ అదే నీళ్లు తాగి మనం ఇప్పుడు ఎలాంటి ఎనర్జెటిక్ లేని వాటర్ అనేది తాగాల్సి వస్తుంది. మరి అదే వాటర్ నుంచి ఇప్పుడు మనం దూరం చేసుకుంటున్నాం కాబట్టి మనం ఇదే మ్యాగ్నెట్ ప్రొడక్ట్ వాడడం ద్వారా అదే వాటర్కు మ్యాగ్నెట్ ప్రొడక్ట్ ఇచ్చినామంటే మనకి ఎంతో ఎనర్జీ లెవెల్స్ పెరుగుతుంటాయి. కాబట్టి మనకు సాగర్ జోషి సార్ ఏం చేసినంటే ఆ ఎర్త్ లోపల ఉన్న మ్యాగ్నెటిక్ పవర్ మళ్ళీ మనం తీసుకోవాలంటే మన లైఫ్ స్టైల్ మొత్తం మట్టి మీదకి రావాలి. ప్లస్ మనం వాడే వస్తువులు ఐరన్ వస్తువులు ఉండకూడదు. అన్నిటికంటే ముఖ్యంగా మన చుట్టూ ఉన్న రేడియేషన్ అనేది ఉండకూడదు. మరి రేడియేషన్ నుంచి ఎంతో ప్రభావం ఉంది. చిన్న చిన్న పిల్లలకు కూడా మెదడు ఎఫెక్ట్ అవుతుంది, కళ్ళు చూపు దెబ్బతింటుంది, ఇంకా కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ లేదంటే హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ ఎన్నో రకాల రేడియేషన్ ప్రాబ్లమ్స్ వస్తుంది. మరి వీటన్నిటి నుంచి మనం తప్పించుకోవాలంటే అదే మ్యాగ్నెటిక్ పవర్ మన బాడీకి వచ్చిందంటే అన్ని రకాల ప్రాబ్లమ్స్ నుంచి మనం దూరం చేసుకోవచ్చు. ఆ ఉద్దేశంతోనే మన డాక్టర్ సాగర్ జోషి సార్ అనేది మ్యాగ్నెట్ ప్రొడక్ట్స్ అనేది తీసుకొచ్చిండు. మరి అదే మ్యాగ్నెట్ ప్రొడక్ట్స్ ఏంటంటే ఆ నియోడియం మ్యాగ్నెట్ అనేది మనకి ఇట్లా కొన్ని మ్యాగ్నెట్ ప్రొడక్ట్స్ అనేది సెలెక్ట్ చేసుకొని దాంట్లో తీసుకొచ్చిండు. ఒకటి ఏంటంటే 3x6 mattress, ఇంకోటి పిల్లో ప్యాడు, ఇట్లా water bottle pad, hand belt. వీటన్నిటిని మనం ప్రతిరోజు ప్రతినిత్యం వాడినామంటే ఆటోమేటిక్గా మన బ్లడ్ సెల్స్, మన బ్లడ్ యొక్క థిక్నెస్ అనేది తగ్గిపోయి హార్ట్ పంపింగ్ అనేది జరిగి ప్రతి ఒక్క ఆర్గాన్ హెల్తీగా కావడంతో పాటు టోటల్ మన శరీరం మొత్తం ఆరోగ్యాన్ని తీసుకుంటుంది. కాబట్టి ఇదే ప్రొడక్ట్స్ అనేది మనకు మార్కెట్లో తీసుకురావడం జరిగింది. అట్లా మనకి ఆత్మకూరు పట్టణంలో మన భీమసేన సార్ ద్వారా గారు కూడా పరిచయం చేయాలనే ఉద్దేశంతోన ఈ వీడియో అనేది తీయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు చూడండి, దీనికి సమయం కేటాయించండి. మీరు ఆరోగ్యాన్ని మీరు తీసుకుంటూ ఒక 10 మందికి ఆరోగ్యాన్ని ఇచ్చే అవకాశాన్ని మీరు స్వీకరించాలని ఆశిస్తున్నాం sir. Thank you sir.
ఏం సార్ ఇప్పుడు దీని గురించి పూర్తి ఎక్స్ప్లెయిన్ చేసిండు. ఇక్కడ ఉన్న కొన్ని ఐటమ్స్ మనకు డెమో కూడా చూపిస్తారు. దాని నుంచి మనకు అయస్కాంతం శక్తి ఏ విధంగా వస్తుంది, అది పెట్టుకోవడం వల్ల మనకు ఏ విధంగా హెల్త్ ఏ విధంగా ఉంటుంది, కొన్ని ఉదాహరణలు చేసి చూపిస్తారు. మీరు ఒకసారి దాన్ని చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. Okay sir.
Okay, ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదండి ఈ బయోటర్ మ్యాగ్నెట్ ప్రొడక్ట్స్ అనేది. మరి ఆ ప్రొడక్ట్ కిట్లో మనకి ఏమేమి ప్రొడక్ట్స్ అనేది చూపించుకుందాం ఒకసారి. ఓకేనండి. మనకు దీంట్లో వచ్చే ప్రొడక్ట్ ఏంటంటే 3x6 mattress అండి. ఒకటి 3-6 సైజు ఉంటుంది, ఒకరు పడుకోవడానికి ఈజీగా ఉంటుంది. రెండోది ఏంటంటే మనకు పిల్లో ప్యాడ్, అంటే మనకు ఈ పరుపు మీద మెత్త పెట్టుకున్నప్పుడు మ్యాగ్నెటిక్ పవర్ అనేది మన తలకు రాదు కాబట్టి ఒకటి పిల్లో ప్యాడ్ అనేది కూడా ఉంటుంది, దాన్ని వాడుకోవాలి. ఇక నెక్స్ట్ ఏంటంటే మనకు వాటర్ బాటిల్ ప్యాడ్ అండి. అయితే ఇదే వాటర్ బాటిల్ ప్యాడ్ను మనం వాటర్ బాటిల్ ఏ తాగే నీళ్ళు ఏదైనా సరే ఆ బాటిల్కి వేసుకొని తాగాల్సి వస్తుంది. ఇట్లా ఈ రకంగా మనం ఒక స్టీల్ బాటిల్కు ఈ ప్యాడ్ని వేసుకొని మనం తాగే వాటర్ దీంట్లో పోసుకొని తాగడం నుంచి మనకు బాడీ లోపల ఎక్కడ బ్లడ్ క్లాటింగ్స్ ఉన్నా సరే తగ్గించుకుంటూ వస్తుంటుంది. ఇంకోటి మూడోది ఏంటంటే మనకి లాంగ్ లెదర్ బెల్ట్. మరి లాంగ్ లెదర్ బెల్ట్ అంటే మనకు తలనొప్పికి కానీ, గొంతు నొప్పికి కానీ, థైరాయిడ్ కానీ ఇట్లా ఈ రకంగా మనం అప్లై చేసుకున్నామంటే మనకున్న ప్రాబ్లము ఒక 20 నిమిషాలు 20 నిమిషాల్లో తగ్గించుకోవచ్చు. ఒకవేళ మెడల నొప్పులు ఉన్నాయనుకోండి, ఈ రకంగా యూజ్ చేసుకోవచ్చు. లేదు థైరాయిడ్ ఉందనుకోండి, ఆ ట్యాబ్లెట్స్ అనేవి కంటిన్యూగా వాడుకుంటూ ఈ ప్రోడక్ట్ ఇలాగా వాడుకున్నామంటే మనం ట్యాబ్లెట్లు ఒక ఎంజీ తగ్గించుకోవచ్చు, మెడిసిన్స్ కూడా తగ్గించుకునే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే మనకి ఇది వచ్చేసి హ్యాండ్ బెల్ట్. మనకి ఇప్పుడు ఈ హ్యాండ్ బెల్ట్ నుంచి ఏంటంటే ఇప్పుడు మ్యాట్రస్ అనేది నైట్ టైం యూజ్ చేస్తుంటాం, వాటర్ అనేది కూర్చున్నప్పుడు నిల్చున్నప్పుడు తాగుతున్నాం. మనం ఒకవేళ జర్నీలో ఉన్నా కూడా మనకు ఆ మ్యాగ్నెటిక్ పవర్ మన బాడీకి రావాలనే ఉద్దేశంతో ఈ హ్యాండ్ బెల్ట్ అనేది తయారు చేసింది. మరి దీన్ని అంటే లెఫ్ట్ సైడ్ యూజ్ చేసుకున్నాం అండి. లెఫ్ట్ సైడ్ ఎందుకంటే ఒకవేళ లో బీపీ ఉందంటే లెఫ్ట్ సైడ్ యూజ్ చేసుకోవచ్చు, లేదు హై బీపీ ఉన్నా నార్మల్ ఉన్నా రైట్ సైడ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. ఇంకోటి దీని నుంచి మల్టిపుల్ యూజెస్ ఏంటంటే మనం ఇదే వాటర్ బాటిల్ ప్యాడ్ను మనకు బ్యాక్ పైన ఉన్నా సరే మనం కూర్చున్నప్పుడు ఈ రకంగా వాడుకోవచ్చు, బ్యాక్ సైడ్ వేసుకొని కూర్చోవచ్చు. లేదు ఒకవేళ పైల్స్ ప్రాబ్లం ఉన్నా సరే మనం దీని మీద కూర్చోవచ్చు. ఒకవేళ సయాటికా ప్రాబ్లం కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ ఇట్లా మల్టిపుల్గా యూజ్ చేసుకోవచ్చు ఇదే ప్రోడక్ట్ను. ఈ రకంగా మోకాళ్ళ నొప్పులు కానీ, వెరికోస్ కానీ ఇట్లా ఈ ప్రోడక్ట్ అనేది యూజ్ చేసుకోవచ్చు అండి. ఇవండి ఈ ప్రొడక్ట్స్ నుంచి మనకు ఈ కిట్లో వచ్చే ప్రొడక్ట్స్ ఇవి. మరి ఈ ప్రోడక్ట్ ఏ రకంగా పనిచేస్తుందని చెప్పడానికి ఒక చిన్న ఫిజికల్ డెమో ఉంటుంది, అది సార్ ద్వారా మనం చూపించుకుందాం. ఒకసారి ఇట్లా నిలబడండి సార్, మీరు ఇట్లా జీరో గ్రావిటేషన్ నిలబడండి. ఇక్కడ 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 ఇట్లా జీరో గ్రావిటేషన్ నిలబడండి. ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఎంత గట్టిగా ఉన్న పర్సన్ అయినా సరే ఒక చిన్న పిల్లోడు ఇట్లా లాగిందంటే ఆటోమేటిక్గా పడిపోతుంటారు. కానీ మనం అలా కాకుండా ఈ రకంగా చేద్దాం. ఇప్పుడు నేను మిమ్మల్ని కిందికి లాగుతా, మీరు ఆపాలి. ఓకేనా సార్? మళ్ళీ ఒకసారి ప్రయత్నం చేద్దాం. రెండు కాళ్ళ దగ్గర పెట్టుకోండి. ఆపలేకపోతుంది కదా. మరి నేనేమంటున్నానంటే మనకు ఇప్పుడు నా వెయిట్ ఆపగలిగే కెపాసిటీ అనేది సారు ఆపలేకపోతుంది కదా. మనం ఇదే ప్రోడక్ట్ వాడడం నుంచి నేను వెయిట్ ఎంత వేసినా ఆపగలిగే కెపాసిటీ వస్తుందని చెప్తున్నాము. మరి అది చూద్దాం ఒకసారి నిజమా కాదా. ఒక 10 టైమ్స్ ఇట్లా అనండి సార్. ఇట్లా అనడం నుంచి ఏంటంటే మనం ఈ జనరల్గా వాడుకున్నప్పుడు ఈ పుషప్స్ అనేది చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎందుకు చేస్తున్నామంటే మనకి ఇన్స్టెంట్గా బాడీ మొత్తం బ్లడ్ సెల్స్ యాక్టివేట్ అయ్యి ఎంత వెయిట్ వేసినా ఆపగలిగే కెపాసిటీ వస్తుంది కాబట్టి ఇట్లా చేస్తున్నాము. మళ్ళీ రెండు కాలు జీరో గ్రావిటేషన్ పెట్టండి సార్. ఇట్లా ఇప్పుడు నేను ఇంతకుముందు మిమ్మల్ని కిందికి లాగితే అన్బ్యాలెన్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి అబ్జర్వ్ చేయండి, మీరు నా వెయిట్ని ఆపాలి, వీలైతే నన్ను పైకి లేపవచ్చు, అంత కెపాసిటీ అనేది వస్తుంది. ఒకసారి అది కూడా చేద్దాం, మళ్ళీ సేమ్ ఇంతకుముందు లాగానే చేద్దాం. ఓకేనా సార్? స్టార్ట్. ఓకేనా? నేను కిందికి లాగితే మీరు పైకి లాగాలి. లాగండి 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 లాగండి.
డిఫరెన్స్ ఉందా సార్ ఇంతకు ముందుకి ఇప్పటికి? ఉంది. అంటే నా వెయిట్ ఎంత వేసినా కూడా ఆపగలుగుతున్నారు కదా. మరి నేనేమంటున్నా, ఒకసారి ఇది తీసేసి చూద్దాం, మరి నా వెయిట్ ఆపగలుగుతారా లేదా. మళ్ళీ సేమ్ రెండు కాళ్ళ దగ్గర పెట్టేసుకోండి. ఓకే, ఎలాగండి అంటే సాధ్యమైనంత వరకు ఆపగలుగుతున్నారు కదా. మరి ఇదే ఎనర్జీ ఏంటంటే ఒక గంట సేపు అనేది ఉంటుంది. కానీ నేను ఇంతకుముందు చెప్పినా కదండి, మన చుట్టుముట్టున్న రేడియేషన్ నుంచి మన ఎనర్జీ లెవెల్స్ మొత్తం డౌన్ అయిపోతుందని చెప్తున్నాను కదా. మరి అదే రేడియేషన్ ఒక్కసారి బాడీకి టచ్ చేస్తే సార్ ఎనర్జీ ఏందో చూసుకుందాం ఒకసారి. ఒక్కసారి మనం మామూలుగా ఫోన్ ఒక 20 నిమిషాలు మాట్లాడితే మనకి ఇబ్బంది అవుతుంది కదా. మనం ఇప్పుడు 20 నిమిషాలు మాట్లాడలేదు, ఒక ఛానల్ ఓపెన్ చేయలేదు, చూడలేదు కదా. ఇప్పుడు జస్ట్ బాడీకి టచ్ చేసాం. ఒకసారి మళ్ళీ చూడండి, మీ ఎనర్జీ లెవెల్స్ చెక్ చేసుకోండి ఇలా మళ్ళీ ఇంతకుముందు లాగానే. ఓకేనా? ఓకే, మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం. అంటే నా వెయిట్ అనేది ఆపలేకపోతుంది. అంటే మన తినే పదార్థాల నుంచి తీసుకునే ఫుడ్ నుంచి ఎంత ఎనర్జీ వచ్చినా సరే ఒకసారి మనం ఫోన్ రేడియేషన్ టచ్ అయినామంటే మన ఎనర్జీ లెవెల్స్ మొత్తం డౌన్ అవుతాయి. కాబట్టి నేనేమంటున్నా అంటే మనము ఫోన్ ముట్టుకుంటేనే మన ఎనర్జీ పోతుంది కదా. అంటే మనం ఫోన్ వాడకూడదు, కానీ ఫోన్ వాడకుంటే మనకి ఎలాంటి పనులు కావు. మరి నేనేమంటున్నా అంటే మనం ఫోన్ ఎంత వాడినా కూడా ఈ మ్యాగ్నెట్ బెల్ట్ యూజ్ చేసినామంటే మనకు ఆ రేడియేషన్ నుంచి మన బాడీకి ప్రొటెక్ట్ అవుతుందని చెప్తున్నా. మళ్ళీ ఒకసారి 10 టైమ్స్ ఇట్లానండి. ఒకసారి ఫోన్ చేయండి సార్ నెంబర్కి ఎవరన్నా. ఏం చెప్పినా అంటే ఒక ఫోన్ టచ్ చేసినంత మాత్రానే మన ఎనర్జీ లెవెల్స్ పోతున్నాయని చెప్పినాం కదా. ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఫోను మనం రన్నింగ్లో ఉన్నా కూడా మాట్లాడుతున్నా కూడా మన బాడీ మీద రేడియేషన్ ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఆ ప్రభావం కూడా మనం మ్యాగ్నెట్ బెల్ట్ అనేది ప్రొటెక్ట్ చేస్తామని చెప్తున్నాము. మరి అది నిజమా కాదా ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఫోన్ అనేది రన్నింగ్లో ఉంది అంటే సార్ బాడీ మీద వచ్చేసి రేడియేషన్ ప్రభావం అనేది ఎక్కువ ఉంది. మరి అదే రేడియేషన్ ఈ మ్యాగ్నెట్ ప్రొడక్ట్ సేవ్ చేస్తుందా చేయదా అనేది చూద్దాం ఒకసారి. మళ్ళీ రెండు కాళ్ళ దగ్గర పెట్టుకోండి సార్. నేను కిందికి లాగితే మీరు పైకి లాగాలి. ఓకేనా? స్టార్ట్. లాగండి, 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 లాగండి. అంటే నేను చెప్పిన మాట నిజమే, ఇదే ప్రోడక్ట్ మనకు రేడియేషన్ నుంచి కాపాడుతుందని చెప్తున్నాను. అయితే నేనేమంటున్నా, మరి ఒకవేళ మనకు ఇప్పుడు జనరల్గా అందరి పొజిషన్ ఏంటంటే ఎలాంటి మ్యాగ్నెట్ ప్రొడక్ట్స్ వాడతలేరు, వాడినప్పుడు ఆ రేడియేషన్ ప్రభావం ఏ రకంగా ఉంటుందనేది చూసుకున్నాము. మనం ఇప్పుడు ఏం చేస్తామంటే ఆ కాల్ అట్లే రన్నింగ్లో ఉంచి ఈ మ్యాగ్నెట్ ప్రొడక్ట్ ఒకటి మన బాడీ నుంచి దూరం చేసేద్దాం. మరి ఇప్పుడు చూసుకుందాం రేడియేషన్ ప్రభావం నుంచి మన బాడీ ఏ రకంగా ఉంటుంది. ఓకేనా సార్? మళ్ళీ నేను కిందికి లాగితే మీరు ఆపాలి. ఆపండి, ఆపండి.
ఆపలేకపోతుంది. అంటే దీన్ని బట్టి ఏమంటుందంటే మన ఎనర్జీ ఎంతున్నా సరే ఒకసారి ఫోన్ టచ్ అయిందంటే మన ఎనర్జీ లెవెల్స్ మొత్తం డౌన్ అవుతాయి. కాబట్టి ఇదే ప్రోడక్ట్ మనం బయటికి వెళ్ళిన ప్రతిసారి వాడాలి. ఎందుకంటే మనం బయటికి వెళ్తున్నామంటే ఫోన్ లేని మనం బయటికి వెళ్ళము. కాబట్టి ఆ ఫోన్ కోసం అని చెప్పేసి ఖచ్చితంగా వాడాల్సి వస్తుంది. ఓకేనా సార్?
ఓకే ఫ్రెండ్స్, మనకు హరిబాబు సార్ గారు అయితే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఈ బయోటోరియం గురించి. మీకు ఎవరికన్నా ఆసక్తి ఉంటే కింద డిస్క్రిప్షన్లో మా మొబైల్ నెంబర్ ఇస్తాము. మీకు మళ్ళీ సారు ఇంటి దగ్గరకు వచ్చి పూర్తి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎంత దూరం ఉన్నా సరే ఇలా టీమ్ నెట్వర్క్ మొత్తం ఇండియా, ఆల్ ఓవర్ ఇండియా మొత్తంలో కూడా వర్క్ జరుగుతుంది. కాబట్టి వాళ్ళు వచ్చి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీకు నచ్చితే తీసుకోండి. మేము దీని ఎటువంటి ప్రమోషన్ వీడియో అయితే కాదు. ఆ సార్ వచ్చి ఈ ప్రోడక్ట్ మాకు పర్చేజ్ చేయడానికి వచ్చాడు. నాకు చాలా బాగా నచ్చింది, నేను తీసుకుంటున్నా. అందుకనే మీకు కూడా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్తున్నా. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా మాకు కాంటాక్ట్ కాండి, ఇలా నెంబర్ ఇస్తాం. వాళ్ళు ఇంటి దగ్గరకు వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కొంతమంది దీని నుంచి మనీ సంపాదించాలని కూడా అనుకుంటారు కదా, వాళ్ళకు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. దీని నుంచి వచ్చే కమిషన్స్ కానీ అవి కానీ మీరు ఆ విధంగా కూడా వాడచ్చు. 10 మందికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. చాలామంది హాస్పిటల్ బారిన పడి చాలా ఇబ్బంది పడుతుంటారు చాలా రోగాల నుంచి. అవన్నీ కూడా మ్యాక్సిమం ఈ కిట్ నుంచి నయమవుతుందని సార్ ఖచ్చితంగా చెప్తున్నాడు. కొంతమంది క్యాన్సర్ పేషెంట్స్ కానీ, హార్ట్ పేషెంట్స్ కానీ, కొంతమందికి చాలామంది కూడా ఈ ప్రాబ్లం సాల్వ్ అయిందంట. మనం కూడా వాడి చూద్దామని మ్యాక్సిమం వాడుతున్నాం. మీరు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కాల్ చేయండి, సార్ వాళ్ళ నెంబర్ ఇస్తాం. ఇంకోటి, చాలామంది పెరాలసిస్ నుంచి చాలా ప్రాబ్లమ్స్ అవుతుంటాయి కదా, అవన్నీ కూడా చాలా తొందరలో దీనిలో నయమవుతాయంట. మీరు పెద్ద పెద్ద హాస్పిటల్కి పెట్టి లక్షల లక్షలు ఇన్వెస్ట్ చేయడం కన్నా, ఓకేనా ఫ్రెండ్స్, దీని నుంచి పెరాలసిస్ కూడా చాలా తొందరగా నయమవుతుందని చెప్తున్నారు. మీరు తీసుకొని ఒకసారి వాడి చూడండి, నచ్చిన తర్వాతనే మళ్ళీ 10 మందికి దీని గురించి షేర్ చేయండి. ఓకేనా? దీని నుంచి మీరు మనీ సంపాదించాలంటే కూడా మనీ సంపాదించవచ్చు. 10 మందికి సాయం చేసినట్టు ఉంటుంది, మీరు ఇన్కమ్ కూడా సంపాదిస్తారు. Okay friends, thank you, bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.